దేశవ్యాప్త విద్యాసంస్థలు బంద్ ఎస్.కోట మండలంలో జయప్రదం. ఈ రోజు దేశవ్యాప్త విద్యాసంస్థల బంద్ను ఎస్.కోట మండలంలో అన్ని విద్యాసంస్థల్లో విజయవంతంగా జరిగింది. దేవిబొమ్మ జంక్షన్ వద్ద మానవహారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ విజయనగరం జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ సమీరా మాట్లాడుతూ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహిస్తున్న పరీక్షల్లో అవకతవకలు ఏర్పడుతున్నాయి. అందులో భాగంగా ఈ ఏడాది నిర్వహించిన నీట్, నీట్ పీజీ, నెట్ పరీక్షల్లో ముందుగా పేపర్ లీక్ అవ్వడం జరిగింది. దీనితో లక్షలాది మంది విద్యార్థులు అన్యాయానికి గురవుతున్నారు. కావున ఈ ఎన్డీటీఏ సంస్థను రద్దు చేయాలని, నీట్ స్కామ్పై సమగ్ర దర్యాప్తు నిర్వహించి దోషులను కారణంగా శిక్షించాలని దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు, విద్యార్థులు ఆందోళన చేస్తున్నారని, అందుకే ఈ బంద్ చేస్తున్నామని అన్నారు. వారు డిమాండ్స్ తెలిపారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సంస్థను రద్దు చేయాలి. కుంభకోణాల మూలంగా ఎక్కువ శాతం నష్టపోతున్న దక్షిణాది విద్యార్థులకు న్యాయం చేయాలి. నీట్ స్కామ్లో నిందితులను కఠినంగా శిక్షించాలి. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ బాధ్యత వహించి రాజీనామా చేయాలి. పాత పద్ధతిలో రాష్ట్ర స్థాయిలో మెడికల్ పరీక్ష నిర్వహించుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాలి. విద్య కేంద్రీకరణకు ప్రోత్సహిస్తున్న ఎన్ఈపీను రద్దు చేయాలి. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా గర్ల్స్ కన్వీనర్ సమీరా, మండల గర్ల్స్ కన్వీనర్ భారతి, నాయకులు అను, రత్న, రాంబాబు, రాము, విజయ్, రిషి, రవి, నాయుడు తదితరులు పాల్గొన్నారు.
సమీరా, జిల్లా జాయింట్ సెక్రటరీ ఎస్ఎఫ్ఐకి. ఈరోజు దేశవ్యాప్తంగా స్టూడెంట్ ఫెడరేషన్స్, ప్రజా సంఘాలన్నీ కూడా స్ట్రైక్స్ వెల్లడించాయి. దానికి కారణము మొన్న మే నెల ఐదవ తేదీన దేశంలో ఉన్న సుమారు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాయగా ఈ దాని యొక్క ఫలితాలు జూన్ ఫోర్ ఎలక్షన్ల రోజు విడుదలయ్యాయి. అయితే ఇందులో మనం వ్యతిరేకించాల్సిన అంశం ఏంటి అంటే, ఎన్నడూ లేనంత విధంగా ఇప్పుడు స్కామ్ జరిగింది. ఎలా చెప్పగలుగుతున్నారంటే, సారిగా మొదటి ర్యాంకు అరవై ఏడు మందికి వచ్చింది. ఇందులో ఎంత దారుణమైన స్కామ్ జరిగింది అంటే, ఒక పేపరు యూపీ, మధ్యప్రదేశ్, బీహార్ వంటి ప్రాంతాల్లో ఒక నీట్ పేపరు ముప్పై నుంచి యాభై లక్షల వరకు అమ్ముడుపోయింది. ఇటువంటి స్కామ్స్ ద్వారా దక్షిణ భారత భారతదేశ విద్యార్థులు ఎంతో నష్టపోయారు. విద్యార్థులకు న్యాయం జరగాలని కష్టపడి ఫుల్ టైం ఫుల్ టైంగా నిరంతరం చదువుకున్న నీట్ విద్యార్థులకి అన్యాయం జరిగితే దేశానికి అన్యాయం జరిగినట్టు. ఒక ఏమీ రాని విద్యార్థి డాక్టర్ అయితే అది ఆ విద్యార్థికి నష్టం కాదు, చదువుకున్న విద్యార్థికి నష్టం కాదు. ఆయన డాక్టర్ అయ్యి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయితే అక్కడ వైద్యం చేసుకునే పేదలకే నష్టము. కాబట్టి ఆ నీట్ ఎగ్జామ్ ని క్యాన్సిల్ చేసి ఎన్టీఏ సంస్థను రద్దు చేసుకొని కేంద్ర ప్రభుత్వం విద్యార్థులు క్షమాపణ చెప్పి రుసుము చెల్లించాలని చెప్పేసి దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలన్నీ కలిపి స్ట్రైక్ వెల్లడిస్తున్నాము, స్ట్రైక్ చేస్తాము. దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.